Hey guys, welcome back to my channel Harshitha Datha. ఈరోజు వీడియోలో వెజ్ పన్నీర్ momos ఎలా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. momos ఇంకా టేస్ట్ని యాడ్ చేసేది momo chutney. అది డిఫరెంట్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. అందరూ వీడియో లాస్ట్ దాకా చూడండి. మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవడానికి కొన్ని టిప్స్ కూడా మీతో షేర్ చేస్తాను. మనం Chutney ప్రిపేర్ చేసుకోవడానికి ఇలాంటి ఒక చిన్న కుక్కర్లో 6 టొమాటోస్ దాకా పెట్టుకుంటున్నాను. టొమాటోకి కొంచెం ఇలా పైన ఘాట్లు పెట్టుకుంటే బాగా బాయిల్ అవుతాయి. ఇందులో ఒక లేయర్ క్యాబేజ్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇందులోనే కొన్ని వెల్లుల్లి, ఎండుమిర్చి ఇంకా ఉప్పు కూడా వేస్తున్నాను. తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, ఇంకా కొన్ని మిరియాలు, 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సో క్యాబేజ్ని మనం ఇక్కడ ఇలా కాకుండా కొంచెం పీసెస్ లాగా కట్ చేసుకొని వేసుకుంటే బాగా కుక్ అవుతాయి అన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోనే కొన్ని వాటర్ కూడా వేసుకుని కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. ఇందులో 1 టేబుల్ స్పూన్ షుగర్ కూడా యాడ్ చేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. అది వేయడం మర్చిపోయి మేము లాస్ట్లో మిక్స్ చేసుకున్నాం. సో మూత పెట్టి ఒక 4 to 5 whistles వచ్చేదాకా బాయిల్ చేసుకోండి. ఇలా కంప్లీట్గా ఉడికిపోయిన తర్వాత గరిటెతో ఒక్కసారి అలా స్మాష్ చేసుకొని పెట్టుకోండి. ఇది బాగా చల్లారిపోయాక మిక్సీ పట్టేసుకుంటే మన టేస్టీ momo chutney అయితే రెడీ అయిపోతుంది. సో షుగర్ ఇందాక యాడ్ చేయడం మర్చిపోయాం కాబట్టి ఇప్పుడు యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకుంటున్నాం. తర్వాత momos స్టఫింగ్ కోసం ఇలా క్యారెట్స్ని ఎంత చిన్నగా కట్ చేసుకోగలరో అంత చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోండి. తర్వాత కొన్ని వెల్లుల్లి కూడా ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. క్యాబేజ్ కూడా వీలైనంత వరకు చాలా చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని పెట్టుకోండి. ఇక్కడ నేను క్యారెట్ క్యాబేజ్ క్వాంటిటీ అయితే 5 క్యారెట్స్, ఒక ఫుల్ క్యాబేజ్ తీసుకున్నాను. ఇవి కుక్ చేసుకోవడం కోసం ఒక కడాయిలో 3 గరిటెల దాకా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఇందాక చిన్నగా కట్ చేసి పెట్టుకున్న గార్లిక్ ఇంకా క్యాబేజ్, క్యారెట్ ముక్కలు అన్నీ కూడా వేసేస్తున్నాను. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకోండి. సో ఇందులోనే కొంచెం ఉప్పు కూడా వేసుకోండి. ఇలా ఉప్పు వేశాక మూత పెట్టి కాసేపు మగ్గనివ్వండి. ఇవి బాగా కుక్ అయిన తర్వాత కొద్దిగా జీరా పౌడర్ ఇంకా రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకోండి. మీకు ఇష్టమైతే గరం మసాలా కూడా కొంచెం యాడ్ చేసుకోండి, అది ఆప్షనల్. ఈ స్టేజ్లో మీరు 1 టేబుల్ స్పూన్ దాకా సోయా సాస్ ఇంకా వెనిగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత లాస్ట్లో మనం ఇలా గ్రేట్ చేసి పెట్టుకున్న పన్నీర్ తురుమును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పన్నీర్ తురుము momos ఇంకా టేస్ట్ ఇస్తుంది. సో మీ దగ్గర పన్నీర్ ఉంటే మాత్రం డెఫినెట్గా యాడ్ చేసుకోండి. పన్నీర్ వేసాక కాసేపు మనం కుక్ చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ టైం ఏం పట్టదు. సో మన momos స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ మేము momos ప్రిపేర్ చేసుకోవడానికి గోధుమ పిండి మాత్రమే వాడుతున్నాము. సో మైదా లేకుండా గోధుమ పిండితో కూడా momos చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. మనం పిండి ముద్ద ఇక్కడ మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా సెమీ సాఫ్ట్గా ఉండేలాగా చూసుకోవాలి. సో ఇలా అన్ని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ఫస్ట్ తిక్కుని పెట్టుకోండి. ఇలా చేసుకోవడం రాని వాళ్ళైతే ఈజీగా మనం ప్రెస్సింగ్ మిషన్ యూస్ చేసి కూడా మనం ఇవి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో ఏంటంటే మనం కవర్కి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాల్సి వస్తుంది.
లేదంటే పిండి అంతా కూడా స్టిక్ అయిపోతుంది అనమాట. కొంచెం ప్రెస్ చేసుకుంటే చాలు, ఈజీగా వచ్చేస్తుంది. సో రాని వాళ్ళు ఇలా తొందరగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. momos ఇక్కడ మీడియం సైజ్లో ప్రిపేర్ చేస్తూ ఉన్నాము. మీకు డిఫరెంట్ షేప్స్ కూడా చూపిస్తాను. ఇందులో స్టఫ్ అయితే ఒక స్పూన్ సరిపోతుంది కరెక్ట్గా. ఇలా చూపిస్తున్న విధంగా మెల్లగా ఫోల్డ్ చేసుకుంటూ దగ్గరకు అనుకోండి. అంతా దగ్గరకు అనుకుంటూ ఫోల్డ్ చేశాక ఒకసారి మొత్తంగా దగ్గరకు అనేసుకొని తిప్పుకుంటూ ఎక్స్ట్రా పిండి ఏమన్నా ఉంటే రిమూవ్ చేసేసుకోండి. ఇది కొంచెం టైం టేకింగ్ అయినా మీరు ఈజీగానే ప్రిపేర్ చేసుకోవచ్చు. స్టఫింగ్ కరెక్ట్గా ఒక్క స్పూన్ మాత్రమే సరిపోతుంది ఈ సైజులో మీరు ప్రిపేర్ చేసుకుంటే మాత్రం, లేదంటే మీకు ఓపెన్ అయిపోతుంది అనమాట మొత్తం. ఈ స్టఫింగ్ ప్రాసెస్ ఇంకొకసారి మీరు చూసేయండి. వేళ్ళ మధ్యలో పెట్టుకొని చేసుకుంటే ఈజీగా ఇలా దగ్గరగా అనుకొని చుట్టేసుకుంటే సరిపోతుంది. momos అన్నీ ఇలా రెడీ చేసుకొని పెట్టుకోండి. ఇంకొక డిఫరెంట్ షేప్లో కూడా ఈ momos ట్రై చేసాము. మనం ట్రెడిషనల్గా చేసుకునే కజ్జికాయల షేప్లో ఇలా ఫోల్డ్ చేసుకొని మొత్తం సైడ్స్ అంతా బాగా ప్రెస్ చేసుకున్న తర్వాత ఒక ఫోర్క్ హెల్ప్తో మనం చుట్టూ కూడా ఇలా నీట్గా ప్రెస్ చేసుకుంటూ రావాలి. ఇలా డిఫరెంట్ షేప్స్లో కూడా మీరు momos ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఏదైనా తెలిసిన షేప్లో ఉంటే కూడా ఇవి ప్రిపేర్ చేసుకోవచ్చు. మేమైతే ఒక 2-3 షేప్స్లో ఇవి ప్రిపేర్ చేసుకున్నాము. ఈ momos స్టీమ్ చేసుకోవడం కోసం మేము ఇడ్లీ పాత్ర యూస్ చేస్తున్నాం. ఇలా కొద్ది కొద్దిగా ఆయిల్ అంతా అన్ని పాత్రలకు అప్లై చేసి ఇలా 4 సైడ్స్ ఒక్కొక్కటిగా పెట్టుకోండి. సో మనకి ఇలా ఒక్కొక్కటి పెట్టుకోవడం వల్ల అతుక్కోకుండా నీట్గా వస్తాయి momos. ఇడ్లీ కుక్కర్లో కొంచెం ఇలా వాటర్ వేసుకొని ఫస్ట్ అయితే బాయిల్ చేయాలి. తర్వాత ఇలా స్టాండ్లో అన్ని momos నీట్గా అరేంజ్ చేసుకొని పెట్టుకోండి. మూత పెట్టి ఒక 15 మినిట్స్ దాకా స్టీమ్ చేసుకోవాలి. ఇవి కుక్ అయ్యాక మంచి అరోమా అయితే వస్తుంది. ఇంకా మనం momo కలర్ కూడా చేంజ్ అవ్వడం చూడొచ్చు. ఇలా కొంచెం డార్క్ బ్రౌన్ లో momos అయితే రెడీ అయిపోతాయి. ఇలా హెల్దీగా మీరు momos చట్నీతో ట్రై చేయండి, డెఫినెట్ గా అయితే మీకు నచ్చుతుంది. ఇలాంటి టేస్టీ ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే లైక్, షేర్, కమెంట్ కూడా చేయండి. Thanks for watching. Bye.